కార్లు ఎగిరిపోయి ఇంక మన కార్లు కూడా ఎవరెవరు బా.
రాజేష్, ఎవరి అమ్మాయి?
బస్సులో తగిలింది. ఊర్లో అందరి డీటెయిల్స్ అడుగుద్ది, తన డీటెయిల్స్ మాత్రం చెప్పదు.
పెదనాన్న.
డెప్త్ బాగుందిరా, ఇరగ్గొట్టేయచ్చు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇది మన చేతికి పర్ఫెక్ట్ లొకేషన్.
అదిరిపోయింది. మీరు సెలెక్ట్ చేసాక తిరిగి ఉండదు. ఎవరా మీరు?
మళ్ళీ మీరంటే ఎక్కడికి?
చిన్న ప్రాబ్లం.
ఏంటది?
ఇదే, ఒక్కసారి వెనక్కి చూడండి.
అయ్యి బాబు,
మనం చేసి చేద్దాం అనుకుంటే మనం చేసి చేస్తున్నారంట్రా.
దైత్యుడు మాట విన్నారు కదా.
ఎవరు వాళ్ళు?
ఈ అమ్మాయి మనుషులు.
ఈ అమ్మాయి ఎవరు?
వాళ్ళ మనిషి.
నా క్లారిటీ రాలా.
నాకు వచ్చింది బీర్ బాటిల్ ఎఫెక్ట్.
నీకు దండం పెడతాను, నోరు మీరా. ఈడెవడు బయటకు వచ్చాడు?
పోతారా లోపలికి?
నువ్వు పోనీ తమ్ముడు. ఒక్క నువ్వేదో పెద్ద హీరోలాగా లోపల రారా.
అందరూ అలా భయపడితే ఎలాగండి? ఎవరో ఒకరు చెప్పాలి కదా వాళ్ళకి. ఈ అదవులు ఇల్లు లేరు. పోనీ అమ్మా. సరస్వతి పుత్రుడు కొట్టావు, అడుక్కు తినిపోతావు ఎదవా.
మిస్ అయ్యారన్నా.
ఎట్టెళ్ళంటారు?
రామన్నపేట వైపు వెళ్ళారని తెలిసింది.
అక్కడ మన రాజప్పకు ఫోన్ చేయి.
ఇదిగో బాసు, మమ్మల్ని చెప్పరా చొక్కా.
మీరు చెప్పారు కదా.
ఎవరో లవర్స్ కలపడానికి మన లైఫ్ రిస్క్ లో పెట్టుకోవటం అవసరమా బెదరు?
మీకు తెలియదులేండి, వెనకాల పెద్ద కథ ఉంది.
సిద్ధు!
అయ్యి బాబాయ్, మళ్ళీ వీళ్ళు ఎవర్రా?
మీరా, హ్యాంగ్ ఆన్, నేను వస్తున్నాను.
వీళ్ళు వచ్చింది చంద్రముఖి కోసమా?
లవర్ దూకాల్సింది ఇతను దూకేశాడేంట్రా?
కుర్రోళ్ళు గొప్ప క్వాలిటీస్ ఉన్నాయండి. ఏ పిల్ల చేసుకుంటుందో కానీ లక్కీయే.
మీ వెనక ఎవరున్నారో నాకు తెలీదు. ఇక నుంచి ఈమె వెనక నేనుంటాను. ఈ డెంట్లేని ఈజీగా తీసుకోవద్దు, ఈజీగా తీసుకోవద్దు, తీసుకోవద్దు. Issue serious.
Director గారు, గడియారంలో ముళ్ళలాగా స్మూత్ గా కొట్టుకోవాల్సిన పల్సు
రోడ్డు మీద పల్సర్ లాగా ఫాస్ట్ గా పరిగెడుతుందా?
ఈడేంట్రా, ఒకే సీన్ లో రెండు వందల మందిని ఊచకోతకోసే విలన్స్ డీల్ చేశాను.
అవును సార్.
మనం స్క్రీన్ మీద చూపించే బ్లడ్ చూసి సెన్సార్ వాళ్ళు బెదిరిపోయేవాళ్ళు. ప్రొఫెషనల్ ఫైటర్ లాగా అలా కొట్టాడేంట్రా?
ఆ బీరు బాటిల్ పడేసింది మీరని తెలిస్తే ఏం చేస్తాడో?
ఒరే ప్రణీత్ నీ ఫస్ట్ డైరెక్షన్ కి ప్రొడ్యూసర్ సెట్ చేస్తాను రా.
సార్, Thank you sir.
ఒరే అబ్బాయి, నేను స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ తో పాటు ఆర్టిస్ట్ కూడా మాట్లాడి పెడతాను.
సార్, Thank you very much sir.
అలా ఒంగుని ఓరల్ గా thanks చెప్పడం కాదు, ఓడకతో చెప్పు.
కలుపుకొచ్చేస్తాను సార్.
వెళ్ళు, నీ లైఫ్ సెట్ అయిపోయింది.
డైరెక్టర్ గారు, మీరు అడిగి ప్రొడ్యూసర్ సెట్ చేస్తారా?
నువ్వు స్టోరీ సెట్ చేస్తావా?
బొక్క చేస్తాను.
ఎందుకు ఇంట్లోంచి పారిపోయి వచ్చావు? నీకు ఇష్టం పెళ్లి చేస్తున్నారా? అసలు నీ ప్రాబ్లం ఏంటి? చూడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నేనేం చేయలేను. ఏమైందో చెప్పు.
Hey, it's okay, I'm sorry. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు, సరేనా?
జై, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ గొడవలో నాన్నగారికి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది.
Oh, I'm sorry.
ఈ పొజిషన్లో మీరాని తీసుకెళ్ళి పెళ్లి చేసుకోలేను.
బావా, పోనీ కొన్నాళ్ళు మీ తాతగారి ఇంట్లో ఉందాం, ఏ గొడవ ఉండదు.
నోవే, నేను మా తాత ఇంట్లో అడుగు పెట్టను. Don't worry Siddharth, బెంగళూరులో నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, మేరకు వెళ్తాం. మీ ఫాదర్ రికవర్ అయ్యాక మీ పెళ్లి చేసి నేను యూరోప్కి వెళ్తాను.
Okay, thank you so much.
Take good care of your dad. Bye.
Bye Meera.
Bye.
Lover ఏమో చాలా ప్రాక్టికల్ గా బిహేవ్ చేస్తున్నాడు, ఇతనేమో ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి అన్ని నెత్తి మీద వేసుకుంటున్నాడు.
ఈ అమ్మాయిలు కూడా ఎలాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలో క్లారిటీ ఉండదు డైరెక్టర్ గారు.
కరెక్ట్ వాడిని సెలెక్ట్ చేసుకోకపోతే రేపు వాళ్ళే ఇబ్బంది పడతారు.
అంతేనండి.
Water bottle ఇరా.
బా, నువ్వు ఇంకా మీరాని మర్చిపోలేదు కదూ?
అంత ఈజీగా మర్చిపోతే అది తొలి ప్రేమ ఎలా అవుతుంది?
సరే, నువ్వు ప్రేమించిన మీరా కోసం రిస్క్ చేయడంలో అర్థం ఉంది, కానీ అమ్మాయి ఎవరేంటో తెలీదు. ఆ వచ్చిన వాళ్ళు చూస్తుంటే ఆమె వెనకేదో పెద్ద ప్రమాదమే ఉందనిపిస్తుంది.
రధావర, మనం భయపడ్డట్టే అమ్మాయి గారు ప్రేమలో పడ్డారు.
ఎవడు వాడు?
తెలియదు రధావర, కానీ బలవంతుడు. ఒక్కడే ఇరవై మందిని మట్టి కరిపించాడు.
సదాశివరాయ!
రధావర,
ఇంతవరకు నువ్వు ఎప్పుడు ఓడిపోలేదు. దేవనహల్లి నుంచి నూరు మంది మల్ల యోధుల్ని తీసుకెళ్ళు. వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు.
సారీ బాస్, మా వల్ల మీకు చాలా ప్రాబ్లం అయింది.
ఆయన వల్లే మీకు ప్రాబ్లం అయింది.
డైరెక్షన్
సారీ
సారీ.
చూసుకో మరి.
आओ बच्चों सुनो दिखायो जय हो हिंदुस्तान है, इतनी के है तिलक करो है धरती ये
ఈడెవడు వెరైటీగా ఉన్నాడు,
ఆర్డర్ తీసుకోకుండా పాటలు పాడుతున్నాడు ఏంటి?
బలిదాన్ హే. వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
బొట్లు పెడుతున్నాడు ఏంట్రా?
నమస్కార్. ఏం తుగింతీరు బాపు?
ఏమంటున్నావురా?
తెలుగువారా? నమస్కారం.
నమస్కారం.
ఏం తీసుకుంటారు బాపు?
ఏమున్నాయి బాపు?
గాంధీ ఇడ్లీ, గాంధీ దోశ, గాంధీ పూరి, గాంధీ వడ.
ఏమొద్దు గాని రెండు ప్లేట్లు గాంధీ చికెన్, రెండు ప్లేట్లు గాంధీ మటన్ పట్టరా.
ఏ రామ్, ఇది శాంతిపురం.
అయితే
మోహన్ దాస్ ఈ ఊరికి పునాదిరాయి వేసి పేరు పెట్టారు.
ఆయన ఎవరు?
ఏ రామ్, మోహన్ దాస్ తెలీదా?
మురుగదాస్ తెలుసు
బాపు.
మన Mahesh Babu twenty three director
Mohan Das Karamchand Gandhi.
ఓహో,
అందుకే ఇక్కడ మాంసాహారం నిషిద్ధం.
మరి మందు?
బాబో బంద్.
మంచినీళ్ళు దొరకని ఊర్లు చూసాం గానీ మందు దొరకని ఊరు ఫస్ట్ టైం చూస్తున్నాం.
మందు తాగకుండా మటన్ తినకుండా ఎలా బతుకుతారా వీళ్ళు? అసలు మనుషులా పశువులా?
బాగా చెప్పారు. సర్లే, ఏమీ లేకపోతే ఆ పావురాన్ని ఫ్రై చేసి తీసుకురా, డైరెక్టర్ గారు తింటారు.
పైకి బాగుంటది.
హే రామ్, అమంగళం ప్రతిఘటమవుగాక.
అబ్బా,
ఈ ఊరికి కొన్ని పరిమితులున్నాయి. ఇక్కడ ఇళ్ళకి తలుపులుండవు, ఊర్లో గొడవలుండవు, మనుషుల మధ్య విభేదాలు ఉండవు. ఇక్కడంతా గాంధీవాదం, సత్యాగ్రహి.
సత్యాగ్రహ అంటే ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిస్తారా?
అంతకు మించి చూపిస్తాం.
అయితే చూపించరా చూద్దాం.
మీరు కొడితే సౌండ్
లోకల్
దానేమో.
మొత్తం రౌండేశారంటారా?
మనకి రౌండ్ వేస్తారేమో.
చోక మీదకి వస్తున్నారా?
పీకుతాడేమో.
పెదనాన్న, బజ్రీ అంటే కొట్టమని.
కొట్టకపోతే ఒప్పుకోరు బాపు.
కొట్టండి సార్, మందేం పోయింది.
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం.
బజ్రీ
రఘుపతి రాఘవ
బజ్రీ బజ్రీ
బజ్రీ.
డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు.
ఆ హింసలో ఇంత హింస.